అస్సలం అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. మన యాంకర్స్ మహమూద్ మదనీ గారికి కొన్ని ప్రశ్నలు అడుగుతున్నారు. చాలా మంచి ప్రశ్నలు అడుగుతున్నారు, ఆయన కూడా సమాధానం ఇస్తున్నారు. ముస్లింలు వెనుకబాటుతనానికి అరవై సంవత్సరాల నుంచి ఎవరో కారణం అంటున్నారు. కానీ ఆ అరవై ఆరు సంవత్సరాలను మీరు విమర్శించే బదులు ఈ పది సంవత్సరాల్లో మీరేం చేశారో ఒకసారి మన బీజేపీ వారికి నేను ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే ఇరవై శాతం ఉన్న ముస్లింలకు అణగదొక్క అణగదొక్కడం తప్ప ఇంతవరకు బీజేపీ చేసిన ఒక్క మంచి పని అయినా చెప్పండి. కనీసం వీళ్ళు మనము విద్యలో వెనుకబాటుతనం, విద్య మేము సాధించగలుగుతాం. రాజకీయంగా బీజేపీ వారు నాలుగు వందల మూడు సీట్లు ఉత్తరప్రదేశ్లో ఉంటే ఒక్క ఎమ్మెల్యే సీట్లు కూడా ఇవ్వ ఒక్క ఎమ్మెల్యే సీటు కూడా ఇవ్వలేదు. ఎనభై సీటు పార్లమెంటు సీటు ఉంటే ఒక్క ముస్లింకు కూడా సీటు ఇవ్వలేదు. వీళ్ళు సబ్కా సాత్ సబ్కా వికాస్ అంటారు. మమ్మల్ని ఈరోజు ఈ వక్ఫ్ ఆస్తిలో కూడా వీళ్ళు దాన్ని ఆక్రమించాలనే ఈ బిల్లు కూడా తెస్తున్నారు. మన హిందూ సోదరులు, ముస్లిమేతర సోదరులు, సహోదరులు అందరూ తెలుసుకుంటారని నేను ఈ చిన్న వీడియో చేస్తున్నాను. ఎందుకంటే చూడండి, మేము భారతదేశంలో ఇప్పుడు ఐక్యరాజ్య సమితిలో భారతదేశ జనాభా ఎంత అంటే నూట నలభై ఐదు కోట్లు చెప్పాలి, కానీ లేదు నూట ఇరవై కోట్లు ముస్లింలు ఇక్కడ జనాభా కాదు అని ఎవరు కూడా చెప్పలేరు. అందుకు మేము భారతీయులమే, భారతదేశం కోసం మా ప్రాణాలు ఇస్తాం, మా రక్తం ఇస్తాం, దీనికోసం ఏమైనా చేస్తాం ఇన్షాల్లా. దీనికోసం మరణం కూడా మేము కావాలంటే కూడా వీరమరణం కూడా ఇన్షాల్లా దేశం కోసం, ఈ భారతదేశం కోసం వీరమరణం కూడా మేము స్వీకరిస్తాం ఇన్షాల్లా. మీరు న్యాయం చేస్తున్నారా? నేను అదే అడుగుతున్నాను బీజేపీ వారికి. పోనీ కనీసం వీళ్ళు ఎక్కడైతే ఎమ్మెల్యే సీట్లు కానీ ఎంపీ సీట్లు ఇస్తున్నారు, ఒక్క ముస్లింకు వీళ్ళు సీట్లు ఇచ్చి గెలిపించుకున్నట్టు ఎక్కడైనా ఒక్కసారి ఒక్క చోట చూపించండి. కానీ రాజకీయంగా వీళ్ళు ఎదిగితే వీళ్ళు అడ్డుపడతారు, వీళ్ళు వీళ్ళు విమర్శలు చేస్తారు, ప్రశ్నిస్తారు అని ముస్లింలకు రాజకీయంగా ఎదగకుండా చేస్తున్నది బీజేపీ. దాని దానితో పొత్తులో ఉన్న పార్టీలు. దీన్ని మేము తీ తీవ్రంగా ఖండిస్తున్నాము ఇన్షాల్లా. మేము ఇరవై సంవత్సరాల కోసం మన మహమూద్ మదనీ గారు చెప్పినట్టు ఆ భవిష్యత్తు కోసమే మేము ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి తప్పకుండా మాకు అల్లా సహాయం ఉంటుంది, మేము విజయం సాధిస్తాము ఇన్షాల్లా. మాకు ముస్లిమేతర సోదరులతో కానీ మేము ఇక్కడ కలిసి ఉంటాం, కలిసి వ్యాపారాలు చేసుకుంటాం, కలిసి అన్నాదమ్ముళ్ళ కూడా అన్నాదమ్ముళ్ళ వాళ్ళ హోటల్స్లో మేము పోతూ ఉంటాం, మా హోటల్స్లో వాళ్ళు వస్తూ ఉంటారు.
పెళ్లి పేరంటాల్లో వాళ్ళు వస్తారు, మేము పోతాం. ఇక్కడ మనకు తేడాలు లేవు. మనము మనిషి కన్నా మానవత్వం అనేది చాలా గొప్ప విషయం కాబట్టి ప్రతి ఒక్కరూ దీనిపై ఆలోచించాలని నేను ఇన్షాల్లా ఈ చిన్న వీడియో. అస్సలం అయికం వరహమతుల్లాహి వబరకాతుహు.